హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మా ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఎగ్ కర్రీ కొంచెం ఇలా వెరైటీగా చేశాను. ఇలా చాలామంది చేసుకుంటూ ఉంటారు, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఇలా చేసుకొని ఒకసారి తినండి. ఇది ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. సంగట్లోకైతే ఇంకా బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి, అన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. ఎగ్స్ మనం ఏం చేయాలంటే ఎగ్స్ ముందుగానే ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ తీసుకొని ఉడికిస్తున్నాను. ఉడికే లోపల ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇందులోనే నేను కొద్దిగా ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, కొద్దిగా కొబ్బరి పొడి ముందుగానే వేసి పెట్టుకున్నాను. ఇలా వేసి పెట్టుకుంటే ఏమీ మర్చిపోమన్నమాట. అన్నీ రెడీగా పెట్టుకోవాలి ముందుగానే. ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదు మీరు సపరేట్ సపరేట్గా అయినా వేసుకోవచ్చు. అన్నీ దగ్గర పెట్టుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ వేసి ఆయిల్ కాగాక కొద్దిగా జీలకర్ర వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మనం కరివేపాకు, ఇంకా ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసి బాగా వేయించుకోవాలన్నమాట. కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు. ఎగ్స్ ఇంకా ఉడుకుతూనే ఉన్నాయి, ఇవి వేయించుకుంటూ ఉండండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా చేసుకోండి. తర్వాత మనం అన్ని మసాలాలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. ఉప్పు మర్చిపోకుండా వేసుకోండి. ఈ ఎర్రగడ్డలు త్వరగా వేగాలి అంటే కొద్దిగా సాల్ట్ వేశారు అంటే త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఇది ఒక చిన్న టిప్పు, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, అవి వచ్చేసి ఎర్రగడ్డలు వేగిన తర్వాత అందులోకి వేసేయాలన్నమాట. టమోటాలు, తర్వాత ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, కొద్దిగా కొబ్బరి పొడి వేసాను అంతే. ఇందులోకి ఇంకా నేనేమీ వేయలేదు. సో ఇవన్నీ బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొన్ని నీళ్ళు వేయండి. టమోటాలు కూడా మగ్గిన తర్వాత ఎగ్స్ ఉడికిపోయాయి, అవి ఒలిచి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వీటిని కట్ చేసుకోండి. ఇలా లోపల ఉన్నది పచ్చసొన తీసేసి వైట్ వన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇది ఉడికాయి కదా టమోటాలు వేసినది కర్రీ, ఇలా కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలన్నీ వేసుకోవాలన్నమాట. ఇలా వేసి బాగా కొద్దిసేపు మగ్గనియాలి మూత పెట్టి. ఇలా బాగా కలుపుకున్నామంటే దీనికి మసాలా బాగా పడుతుందన్నమాట. ఈ కర్రీలోకి కొద్దిగా నేను చికెన్ మసాలా వేసాను. ఇది వేసుకున్నామంటే కొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వేసాను కొద్దిగా చికెన్ మసాలా. సో ఇలా మూత పెట్టి కొద్దిసేపు బాగా మగ్గించుకోండి. ఇలా చూడండి, కొంచెం దగ్గర పడుతుందన్నమాట. ఇలా కర్రీ చేసుకుంటే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకైనా, చపాతీలోకైనా, సంగటిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ప్రతి ముక్కకు ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. అసలు ఎగ్ ఎగ్ అంటే ఇష్టపడని వాళ్ళు నాకు తెలిసి మ్యాక్సిమం ఉండరు. ఎందుకంటే ఎగ్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు మనం. ఆమ్లెట్ కానీ, ఫ్రై కానీ, కర్రీ కానీ ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. తర్వాత సంగటి రెడీ అయిపోతుంది. రాగిపిండి వేసేసాను. తర్వాత మనము గెలికేసి ఇలా ముద్ద చేసుకొని పెట్టుకొని ప్లేట్లో మనం రెడీ చేసుకున్న ఎగ్ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీ కూడా, చపాతీలో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, బాగా దగ్గర పడింది. ఈ కర్రీ వేసుకొని సంగటి తీసుకొని తింటే ఉంటుంది, చాలా వెన్నలాగా కరిగిపోతుంది అనమాట. ఎగ్ పులుసు, ఇది కోడిగుడ్ల కూర అంటాము, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే అండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.